హాయ్ అండి, బ్రహ్మముడి సీరియల్ ఫ్యాన్స్ కి అయితే గుడ్ న్యూస్ అనే చెప్పాలండి. అలాగే రాజ్ కావ్యాలు అయితే నిజంగానే విడిపోతున్నారా? సీరియల్ అయితే కొత్త జనరేషన్ రాబోతుందా? అసలు ఏం జరుగుతుంది అనే ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ సీరియల్ అయితే ఇంతకు ముందు ఎపిసోడ్స్ లోనే చూసాం. కావ్య అయితే రాజుని నిలదీస్తుంది. జ్యూస్ లో అబార్షన్ టాబ్లెట్లు కలిపింది మీరేనా అని చెప్పేసి అంటే అవును నేనే కలిపానని చెప్పేసి అయితే రాజు అందరి ముందు ఒప్పుకుంటాడు. ఇంకా కావ్య అయితే మీరు నాకు అక్కర్లేదు, నాకు బిడ్డే కావాలి, నేను మీ నుంచి విడాకులు తీసుకుంటాను అని చెప్పేసి అయితే రూమ్ లోకి వెళ్ళిపోతుంది. ఇంకా తన వెంట అయితే అపర్ణ అలాగే ఇందిరాదేవి గారు అయితే వెళ్తారు. ఇంకా కావ్యాని అయితే అపర్ణ గారు తిడతారు, నీకేమైనా పిచ్చి పట్టింది ఏంటి అని. నేను కరెక్ట్ గానే చెప్పాను అత్తయ్య, ఆయన విడిచి నేను ఎక్కడికి వెళ్తాను, ఆయన ఎప్పటికైనా బయటపడతారని చెప్పాను. ఈ బిడ్డ పుడతాడని చెప్పినప్పుడు ఆయన ఎంత సంతోషపడ్డారో నేను చూశాను. అలాంటిది అబార్షన్ చేయాలని చూస్తున్నారంటే ఏదో బలమైన కారణమే ఉంటుంది అని చెప్పేసి అయితే కావ్య ఉంటుంది. ఇంకా అపర్ణకి ఇందిరాదేవికి అయితే నచ్చ చెప్పి కావ్య అయితే పంపించేస్తుంది. ఇంకా రుద్రాని రాహుల్ అయితే సంబరపడిపోతూ ఉంటారు, మనం ఏం ప్లాన్స్ వేయక్కర్లేదు, వీళ్ళలోని వీళ్ళే విడిపోతున్నారు అని చెప్పేసి. రాజ్ కావ్య విడిపోతే ఎవరి మళ్ళీ వాళ్ళు సపరేట్ అయిపోతే మనం ఈ ఆస్తి కొట్టేయచ్చు అని చెప్పేసి అయితే వీళ్ళు ప్లాన్స్ వేస్తూ ఉంటారు. ఇంకా తర్వాత కళ్యాణ్ అలాగే అప్పు అయితే కావ్యక్కకి ఏమైనా పిచ్చి పట్టిందా, అక్కతో నేను మాట్లాడతాను అని చెప్పేసి అయితే అప్పు అంటుంది. అప్పు అయితే కావ్య దగ్గరికి వెళ్ళి వాళ్ళ బావగారికి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది. బావగారు ఇలా చేశారంటే ఏదో కారణం ఉంటుంది కదక్క అని చెప్పేసి అయితే. ఇంకా కావ్య అయితే అప్పుని చెడమడ నాలుగు తిట్లు అయితే తిడుతుంది. ఇంకా అప్పు అయితే రూమ్ లో బాధపడుతూ ఉంటుంది. ఇంకా తర్వాత అయితే అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర అయితే కూర్చుంటారు. అక్కడైతే ధాన్యలక్ష్మి అప్పుని పిలవడానికి వెళ్ళి రానని చెప్పిందని చెప్పేసి అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలోపు కావ్య అయితే భోజనం వడ్డించుకున్నప్పుడైతే ఇంకా రుద్రాణి అయితే బయట పెడుతుంది. కావ్య ఏదో తిట్టిందంట, అందుకే అప్పు బాధపడుతుందని చెప్పేసి అయితే చెప్తుంది. ఇంకా ధాన్యలక్ష్మి అయితే కావ్యపై ఫైర్ అవుతూ ఉంటుంది. నీకు ఈ బిడ్డను రాజు వద్దన్నాడని చెప్పేసి నా కోడలు కూడా వద్దనేటట్టు చేస్తున్నావా, తన బిడ్డను కూడా పోగొట్టాలని చూస్తున్నావా, నీ ఉద్దేశం ఏంటి అని చెప్పేసి అయితే తిడుతూ ఉంటుంది. అక్కడైతే అందరూ ధాన్యలక్ష్మిని చూసి మండిపడతారు. కానీ రాహుల్ రుద్రాణి అయితే సంబరపడతారు. ఇంకా కావ్య అయితే వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. ఇంకా రానున్న ఎపిసోడ్స్లో అయితే కావ్య నిజం తెలుసుకోబోతుందా, ఈ సీరియల్లో కొత్త జనరేషన్ రాబోతుందా అంటే ఇంకా కొద్ది కాలం కొత్త జనరేషన్ అయితే రాదు, వీళ్ళతోనే కంటిన్యూ చేస్తారు. ఎందుకంటే ఒరిజినల్ వర్షన్ అయినటువంటి బెంగాలీ సీరియల్లో అయితే కావ్య బిడ్డ పుట్టినప్పుడు అయితే కావ్య చనిపోతుంది. ఇంకా రాజు అయితే ఆ బిడ్డ వల్లే తన భార్య చనిపోయిందని చెప్పేసి ఆ బిడ్డనైతే అసహించుకుంటాడు. ఆ సీరియల్లో అయితే అలా జరిగింది. మరి ఇక్కడ ఎలా తీస్తారో కానీ. మరి ఇప్పుడు కావ్యకు ప్రమాదం ఉందని చెప్పేసి చెప్పిందంతా నిజమేనా నాటకమేనా అంటే చాలామంది ఈ సీరియల్ అభిమానుల అభిప్రాయం ఏంటంటే ఆ రిపోర్ట్స్ మారిపోయాయి, ప్రమాదం కావ్యకు కాదు అప్పుకు అని చెప్పేసి చాలా మంది ప్రేక్షకులు అయితే అభిప్రాయపడుతున్నారు. అలాగే ఇదంతా రుద్రాని లేకపోతే యామిని చేయిస్తున్నారు, కావ్యకైతే ఏ ప్రమాదం లేదు, వీళ్ళ మధ్య తగులు పెట్టడానికి ఇలా చేస్తున్నారు అని చెప్పేసి అయితే చాలా మంది ప్రేక్షకులు అభిప్రాయపడుతున్నారు. చూడాలి మరి రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో. అలాగే ఈ సీరియల్ అభిమానులకి గుడ్ న్యూస్ ఏంటంటే స్టార్ మాలో వస్తున్న మధ్యాహ్నం స్లాట్లో వస్తున్న సీరియల్స్ అన్నింటిలో నెంబర్ 1 రేటింగ్లో అయితే బ్రహ్మముడి సీరియల్ ఉంది. సీరియల్ అయితే స్టార్టింగ్లో 7:30కి వేసినప్పుడు అయితే స్టార్ మాలో నెంబర్ 1 సీరియల్గా అయితే ఉండేది. ఇప్పుడు కూడా మధ్యాహ్నం స్లాట్లో వేసినప్పటికీ కూడా మధ్యాహ్నం స్లాట్లో సీరియల్స్ అన్నింటిలో నెంబర్ 1 ప్లేస్లో అయితే ఉంది. ఈ సీరియల్ డైహార్ట్ ఫ్యాన్స్ అయితే ఏ టైంకి మార్చినా చూస్తూనే ఉంటారు. కథ కూడా రోజు రోజుకి ఆసక్తిగా ఉంటుంది ఈ సీరియల్లో. మరి ఈ సీరియల్పై మీ అభిప్రాయం ఏంటి? కొత్త జనరేషన్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా, లేకపోతే వీళ్ళతోనే కంటిన్యూ అయితే బాగుంటుంది అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి.